అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చావు విందు. రచన ఓం ప్రకాష్ గారు. మరి కథలోకి వెళ్దామా? రఘు తండ్రి చనిపోయాడు. గ్రామస్తులంతా వచ్చి రఘుకి ధైర్యవచనాలు చెప్తున్నారు. గ్రామంలో ఉంటున్న సేట్ దీనదయాళ్ కూడా వచ్చాడు. అతను రఘుని 20,000 రూపాయలు అడిగేందుకు వచ్చాడు. రఘు తండ్రి ఒకసారి రఘుకి వైద్యం చేయించేందుకు అతని దగ్గర డబ్బులు తీసుకున్నాడు. అప్పు పైన వడ్డీకి వడ్డీ పెరిగి ఆ మొత్తం చివరికి 20,000 రూపాయలైంది. కూర్చుంటూనే సేట్ దీన్ దయాళ్ అన్నాడు, రఘు, అందరికీ ఇలాంటి రోజు ఎప్పుడొకప్పుడు ఎదురవుతుంది. ఇందులో దుఃఖించడానికే ఉంది. కాలచక్రాన్ని ఎవరూ కాదనలేరు కదా. దీనదయాళ్ గారు, నాన్నగారి వయసేమి మరీ అంత ఎక్కువ కాదు. అతను మరికొంతకాలం బతికి ఉంటే మీ అప్పు తీరిపోయేది. అయ్యేదాన్ని ఎవడాపగలడు? జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు అతని కర్మకాండలు జరిపించాల్సింది. అదేవిధంగా నా అప్పు కూడా తీర్చాలి. కానీ దీన్ దయాళ్ గారు, నేను ఇప్పటికిప్పుడు నాన్నగారి కర్మకాండలు చేయటానికి మీ అప్పు తీర్చేందుకు డబ్బులు ఎక్కడి నుంచి తేగలను? రఘు చింతిస్తూ అడిగాడు. దీనిలో బాధపడటానికే ఉంది. నీ దగ్గర భూమి ఉంది కదా. 3 ఎకరాల భూమితో ఏమవుతుంది అంటూ రఘు, మీకంతా తెలుసు, మా ఇంట్లో 6 మనుషులు ఉన్నారు. వారందరి పోషణే కష్టంగా మారింది. ఇప్పుడు ఈ కర్మకాండలు. రఘు, ఇందులో ఆందోళన పడేందుకు ఏమీ లేదు. మీ నాన్న ఎప్పుడూ ఇలా బాధపడలేదు. కానీ అతను మీకోసం ఎంతో కష్టపడ్డాడు. దీన్ దయాళ్ ఇంకా ఏదో చెప్తూ, అంటే నువ్వు అతని కర్మకాండలు కూడా చేయలేవా? అలా చేస్తే అతని ఆత్మ ఎంత మాత్రం శాంతించదు. పైగా అతన్ని ఆత్మ అటు ఇటు తిరుగాడుతుంది. దీంతో నువ్వు కూడా ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. నీ ఇంట్లోని పిల్ల పాపలతో సహా ఊర్లోని అందరూ ఇబ్బందులు పడతారు. ఇంతటితో ఆగక దీన్ దయాళ్ రఘుకి నచ్చజెప్తూ అన్నాడు, డబ్బుల గురించి ఆందోళన పడకు. నీకు కావాల్సిన డబ్బు సాయం నేను చేస్తాను. రఘుకి దీన్ దయాళ్ ఉద్దేశం అర్థమైంది. తమ భూమిపై దీన్ దయాళ్ కన్నేశాడని గ్రహించాడు. అయితే ఆ భూమి సాగు చేయటంతోనే తమ ఇంట్లోని వారి పోషణ జరుగుతుంది. అందుకే రఘు అతన్ని అడిగాడు, కానీ మీరు నాకు డబ్బులు ఏ షరతు మీద ఇస్తారు? నా దగ్గర తాకట్టు పెట్టేందుకు ఏమీ లేదు.
అరే రఘు, ఎందుకలా అంటావు? నీ దగ్గర అన్నీ ఉన్నాయి. మీ నాన్న నీ కోసం 3 ఎకరాల పొలాన్ని వదిలి వెళ్ళాడు. దాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకో. నీ దగ్గర డబ్బులున్నప్పుడు నాకు చెల్లించి నీ భూమి నువ్వు తీసుకో. రఘుకి విషయం అంతా అర్థమైంది. ఏ రోజైతే తను చూడకూడదనుకున్నాడో అలాంటి రోజు ఇప్పుడు వచ్చింది. తమ భూమిపై దీన్ దయాళ్ దృష్టి పడకూడదని అతను ఎప్పుడూ భావించేవాడు. రఘు ఆలోచనలో పడ్డాడు. తండ్రి కర్మకాండలు జరిపించడం అయితే తప్పనిసరి. ఈ పని తాను చేయకపోతే గ్రామస్తులంతా తనను నిందిస్తారు. పైగా గ్రామం నుంచి, కులం నుంచి కూడా వెలేస్తారు. రఘుకి గ్రామంలో వ్యవసాయం సాగించాలంటే అందరి సాయం అవసరం అవుతుంది. ఎవరి సాయం లేకుండా అతను ఈ పనులు చేయలేడు. విత్తనాలు వేయటం, నీరు పెట్టటం, కూలీలు, డబ్బు సాయం, వీటన్నిటినీ గ్రామస్తుల ఆసరా ఎంతో ఉంటుంది. వీటన్నిటికీ కర్మకాండలు ఘనంగా జరిపించాలి అంటే తమ భూమి మొత్తం దీన్ దయాళుకి సమర్పించుకోవాల్సిందే. ఫలితంగా రఘు వ్యవసాయ కూలీగా మారిపోవాల్సి వస్తుంది. అప్పుడు తమ ఇంటి ఆర్థిక పరిస్థితి ఎలా మెరుగుపడుతుంది? ఆ తర్వాత అప్పు తీర్చడం అసాధ్యం అవుతుంది. ఈ విషయం అతనికి బాగా తెలుసు. ఈ కర్మకాండల నుంచి ఎలా తప్పించుకోవాలా అని అతను ఆలోచించసాగాడు. అప్పుడే తమకు ఈ గడ్డు పరిస్థితి తప్పుతుంది అనుకున్నాడు. చావు పేరుతో విందు కార్యక్రమాలు నిర్వహించడం తగదు అనుకున్నాడు. దీంతో పేదవాడు మరింత పేదవాడవుతాడని అతనికి అనిపించింది. ఇదే విషయాన్ని అతను గతంలో మిత్రులతో ఒకడు చనిపోయి దుఃఖంలో ఉన్నప్పుడు అతనిపై అప్పుభారం మరింత మోపటం నేరమని అనేవాడు. ఒక పేదవాడు ఇంత భారాన్ని ఎలా మోపగలడు, మోయగలడు? ఈ విషయాన్ని ఎవరూ ఆలోచించరని బాధపడేవాడు. ఈ విషయమే రఘు చాలాసేపు ఆలోచించాడు. చివరికి అతను కర్మకాండల తతంగాన్ని చేయకపోవటమే మంచిదనే నిర్ణయానికి వచ్చాడు. అదేవిధంగా గ్రామస్తుల ఆగ్రహానికి గురి కాకూడదు అనుకున్నాడు. ఈ సమస్య పరిష్కారానికి మధ్య మార్గాన్ని ఆలోచించసాగాడు. చివరాఖరికి రఘుకి ఒక ఉపాయం తోచింది. అతని మనస్సు శాంతించింది. పంతులు గారిని సంప్రదించాడు. అనంతరం అస్థికలను నిమజ్జనం చేసేందుకు ముహూర్తం పెట్టించాడు. దీనికోసం హరిద్వార్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నాడు. ఈ వార్త విన్న గ్రామస్తులంతా ఎంతో సంతోషించారు. రఘు తన తండ్రి అస్థికలను గంగలో కలిపేందుకు వెళుతున్నప్పుడు వారంతా ఘనంగా వీడ్కోలు పలికారు. గ్రామం నుంచి ఈ విధంగా తండ్రి అస్థికలు కలిపేందుకు రఘు వెళ్తూ ఉండడంతో గ్రామస్తులంతా అతన్ని అభినందనలతో ముంచెత్తారు. రఘు బస్సులో కూర్చుని హరిద్వార్ బయలుదేరాడు. ఇది జరిగి 8 రోజులు గడిచింది. అయినా రఘు తిరిగి రాలేదు. అప్పటికీ రఘు తండ్రికి 10వ రోజు చేసేందుకు సమయం సమీపించింది. దీంతో దీన్ దయాళ్ పంతులు గారు ఆందోళన పడిపోయారు.
వారిద్దరూ కలిసి రచ్చబండ దగ్గర గ్రామస్తులందరి సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. రఘు తండ్రి కర్మకాండల సంగతి ఏమిటి, రఘు ఇంకా రానుందన ఏం చేయాలనే అంశాలపై చర్చకు దిగారు. పంతులు గారికి మనసులో దాన దక్షిణల వాంఛ ఉంది. కార్యక్రమాల సందర్భంగా అతనికి డబ్బు, బియ్యం, విందు భోజనం ముడుతుందని అతని ఆశ. మరోవైపు 3 ఎకరాల పొలాన్ని దక్కించుకోవాలని దీన్ దయాళ్ ఉబలాటం. గ్రామస్తులంతా మరో విధమైన ఆందోళనలో మునిగిపోయారు. రఘు తండ్రికి 10వ రోజు కార్యక్రమం నిర్వహించకపోతే అతని ఆత్మ గ్రామంలో తిరుగుతుందని, తమను ఇబ్బందులకు గురి చేస్తుందని వారు భయపడసాగారు. ఇంతలో ఎదురుగా పోస్ట్ మ్యాన్ వస్తూ కనిపించాడు. అతను దీన్ దయాళ్ పంతులు గారు గ్రామస్తులను ఉద్దేశించి ఉత్తరం ఇచ్చాడు. ఉత్తరంలో ఇలా ఉంది: రామాపురం గ్రామానికి మంచి జరగాలని కోరుకుంటూ మా నాన్నగారైన కృష్ణారావు ఆత్మశాంతి కోసం హరిద్వార్లోని పరమ పూజ్య యోగేశ్వర మహారాజా ఆదేశానుసారం జూన్ 18న 10వ రోజు కర్మకాండలు నిర్వహించేందుకు నిశ్చయించాం. మీరందరూ గొప్ప మనసుతో ఇక్కడికొచ్చి మా నాన్నగారి 10వ రోజు కార్యక్రమంలో పాల్గొనాలని, నాన్నగారి ఆత్మకు మోక్ష ప్రాప్తి కలిగించాలని కోరుతున్నాను. ఇది ఒక శోకతప్త హృదయుడైన కుమారుని విన్నపం. రఘు, రామాపురం గ్రామ నివాసి, కుమారసత్రం, వేప చెట్టు దగ్గర, హరిద్వార్. ఉత్తరం చదవటం పూర్తి కాగానే దీన్ దయాళ్ పంతులు గారి ముఖాల్లో సప్తవర్ణాలు కనిపించసాగాయి. అయితే గ్రామస్తులు మాత్రం ఎంతో సంతోషించారు. ఎంతో గొప్పగా రఘు తన కన్నతండ్రి 10వ రోజు కార్యక్రమాన్ని హరిద్వార్లో చేయటంపై వారు ఆనందం వ్యక్తం చేశారు. మరోవైపు రఘు ఎంతో ఆనందంగా ఉన్నాడు. చావును కూడా వినోదంగా మార్చే వారి ఎత్తులకు అడ్డుకట్టపడిందని అనుకున్నాడు. అదేవిధంగా జీవితాంతం తనకు ఆదాయాన్నిచ్చే పొలం దీన్ దయాళ్ సొంతం కాకుండా కాపాడుకోగలిగానని మనసులోనే మురిసిపోయాడు. అదండి ఆ ముందు చూపు గల కొడుకు ఆ రకంగా సమస్యను పరిష్కారం చేసుకున్నాడు. లేకపోతే పొంచి ఉన్న ముసళ్ళున్నాయి కొన్ని, అవి ఏ రకంగానైనా బాగుపడాలని ఆలోచిస్తూ ఉంటాయి. కొంతమంది ఏమో తినాలని ఆరాటపడతారు, కొంతమంది ఏమో మా 3 ఎకరాలు తీసేసుకుందామని ఆరాటపడతారు. ఇలా దానికి పరిష్కార మార్గంగా అనుకున్నాడు అతను. Thank you very much.